హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మనం సాయి సచ్చరిత్రం నిత్యం పారాయణ చేస్తున్నాం కదండి. ఇప్పుడు ఈరోజు ముప్పై ఒకటో అధ్యాయంలో ఉన్నామండి. ఇప్పటి వరకు ముప్పై అధ్యాయాలు చదివానండి. చూడని వాళ్ళుంటే తప్పకుండా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితేనే చూడండి, మీకు నచ్చకపోతే చూడొద్దండి. దైవం గురించి మంచిది, మీ అందరికీ మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. నాతో పాటు మీ అందరికీ వినిపించాలా, మీకు కూడా బాబా ఆశీస్సులు ఉండాలన్న ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. నన్ను అర్థం చేసుకోండి. ఓం శ్రీ సాయి నాదాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ముప్పై ఒకటో అధ్యాయము. బాబా సముఖమున మరణించిన వారు సన్యాసి విజయానంద్, బలరాం మాన్కర్, నూల్కర్, మేఘశ్యాముడు, పులి. ఈ అధ్యాయంలో బాబా సన్ని సన్నిధిలో కొంతమందితో పాటు ఒక పులి కూడా మరణం పొందుట గూర్చి హేమాడ్ పంతు వర్ణించుచున్నాడు. మరణకాలంన మనస్సునందున్న కోరిక గాని ఆలోచన గాని ఆ వ్యక్తి భవిష్యత్తును నిశ్చయించును. భగవద్గీత ఎనిమిదో అధ్యాయం ఐదు ఆరు శ్లోకములలో శ్రీకృష్ణుడిట్లని చెప్పి ఉన్నాడు. ఎవరైతే వారి అంత్యదశ యందు నన్ను జ్ఞప్తి ఎందుంచుకుందురో వారు నన్ను చేరెదరు. ఎవరైతే ఏదో మరో ఏదో మరొక దానిని ధ్యానించెదరో వారు దానినే పొందెదరు. అంత్యకాలమందు మనం మంచి ఆలోచనలే మనసునందుంచుకొనగలమని నిశ్చయం లేదు. అనేక మంది అనేక కారణముల వల్ల భయపడి అదరిపోయెదరు. కావున అంత్య సమయమందు మనస్సును నిలకడగా నేదో మంచి ఆలోచన ఎందే నిలుపవలెనన్నచో నిత్యము దానిని అభ్యసించుట అవసరం. భగవంతుని ధ్యానం చేయుచు జ్ఞప్తి అందించుకొని ఎల్లప్పుడూ భగవన్ నామస్మరణ చేసినచో మరణకాలమందు గాబరా పడకుండా ఉండగలమని యోగీశ్వరులందరూ మనకు బోధించుచున్నారు. భక్తులు యోగులకు సర్వస్వ శరణాగతి చేసెదరు. ఏలన్నా సర్వాజ్ఞులకు యోగురు యోగులు దారి చూపి అంత్యకాలమున సహాయం చేసెదరని వారి నమ్మకం. అటువంటి కొన్ని ఇచ్చట చెప్పెదను. విజయానంద్ విజయానంద్ అన్ మద్రాసు దేశపు సన్యాసి మానస సరోవరంనకు యాత్రంకై బయలుదేరెను. మార్గంలో బాబా సంగతి విని షిరిడీలో ఆగెను. అక్కడ హరిద్వారం నుంచి వచ్చిన సన్యాసియగు సోమదేవస్వామిని కలుసుకొనెను. మానస సరోవరము యాత్ర గూర్చి వివరములు కనుగొనెను. మానస సరోవరం గంగోత్రికి ఐదు వందల మైళ్ళ పైన గలదని ప్రయాణములో కలుగు కష్టములన్నీ ఆ స్వామి వర్ణించెను. మంచు ఎక్కువనియు, భాష ప్రతి యాభై క్రోసులకు మారననియు, భూటాన్ ప్రజల సంశయ నైజమును, వారి యాత్రికులను పెట్టు కష్టములను మొదలగునవి చెప్పెను. దీనిని విని సన్యాసి నిరాశ చెంది యాత్రను మానుకొనినాడు. అతను అతడు బాబా వద్దకేగి సాష్టాంగ నమస్కారం చేయగా బాబా కోపంగా కోపగించి ఇట్లనెను, ఈ పనికిమాలిన సన్యాసిని తరిమివేయుడు, వాని సాంగత్యం మన కువయుక్తం కాదు. సన్యాసికి బాబా నైజం తెలియనందున అసంతృప్తి అసంతృప్తి కలిగెను. కూర్చుండి జరుగుచున్న విషయములన్నింటినీ గమనించుచుండెను. అది ఉదయంన జరుగు దర్బారు సమయము. మసీదులు భక్తులచే కిక్కిరిసి ఉండెను. వారు బాబాను అనేక విధముల పూజించుచుండిరి. కొందరు వారి పాదములు అభిషేకం చేయుచుండిరి. వారి బ్రొటనవేలు నుండి తీర్థం కొందరు త్రాగుచుండిరి. కొందరు దానిని కండ్ల కద్దుకొనుచుండిరి. కొందరు బాబా శరీరం నా కత్తరు చందములను పూయుచుండిరి. జాతి మత భేదములు లేక అందరినూ సేవ చేయుచుండిరి. బాబా తనను కోపగించినప్పటికీ అతని బాబా యందు ప్రేమ కలిగెను. కావున నాతన్ నాతనికి ఆ స్థలం విడిచిపెట్టికిష్టం లేకుండెను. అతడు షిరిడీలో రెండు రోజులుండిన పిమ్మట తల్లికి జబ్బునున్నదని మద్రాసు నుండి ఉత్తరం వచ్చెను. విసుగు చెంది అతడు తన తల్లి వద్దకు పోగ పోగోరెను. కాని బాబా ఆజ్ఞ లేనిదే షిరిడి విడవలేకుండెను. ఉత్తరం తీసిన తీసుకొని బాబా దర్శనమునకే వెళ్ళెను. ఇంటికి పోవుటకు బాబా ఆజ్ఞ అడి వేడెను. సర్వజ్ఞుడగు బాబా ముందు జరుగుబోవునది గ్రహించి, నీ తల్లిని అంత ప్రేమించు వాడివైతే సన్యాసం ఎందుకు పుచ్చుకుంటివి? కాషాయ వస్త్రములు ధరించు వారికి దేనియందు అభిమానం చూపుట తగదు. నీ బసకు పోయి హాయిగా కూర్చుండుము. ఓపికతో కొద్ది రోజులు కూర్చుండుము. వాడలో పెక్కు దొంగలున్నారు. తలుపు గడియ వేసుకుని జాగ్రత్తగా నుండుము. దొంగలంతయు దోచుకొని పోయేదరు. ధనము ఐశ్వర్యం మొదలగు నిత్యం కావు. శరీరము శిథిలమై తుదకు నశించును. దీనిని తెలుసుకొని నీ కర్తవ్యం చేయుము. ఇహలోక పరలోక విషయ వస్తువులన్నింటి యందు గల అభిమానం విడిచిపెట్టుము. ఎవరైతే ఈ ప్రకారంగా చేసి హరి యొక్క పాదములు శరణు వేడుతారో వారు సకల కష్టముల నుండి తప్పించుకొని మోక్షమును పొందరు. ఎవరైతే భక్తి ప్రేమలతో భగవంతుని ధ్యానం చేసి మననం చేసెదరో వారికి దేవుడు పరిగెత్తిపోయి సహాయం చేయును. నీ పూర్వ పుణ్యం ఎక్కువ ఒకటచే నీవిక్కడకు రాగలిగితివి. నేను చెప్పిన దానిని జాగ్రత్తగా విని జీవిత పరమావధిని కాంచుము. కోరికలు లేని వాడై వై రేపటి నుండి భాగవతం పారాయణం చేయము. శ్రద్ధతో మూడు శ్రద్ధతో మూడు సప్తాహములు చేయుము. భగవంతుడు సంతుష్టి చెంది నీ విచారణను తొలగించును, నీ భ్రమలు నిష్క్రమించును, నీకు శాంతి కలుగును అనిరి. అతని మరణం సమీప సమీపించినందున బాబా అతనికి విరుగుడును ఉపదేశించెను. బాబా కూడా తన దేహావసాన సమయాన మృత్యుదేవతకు ప్రీతి కలిగించే రామ విజయం చదివించెను. ఆ మరుసటి ఉదయం నా స్నానం మొదలగునవి ఆచరించిన పిమ్మట విజయానందుడు భగవ భాగవతం లెండి తోటలో ఏకాంతంగా చదువుటకు ప్రారంభించెను. రెండు పారాయణములు చేయగానే అలసిపోయెను. వాడకు వచ్చి రెండు దినములుండెను. మూడవ రోజు పకీరు బడే బాబా తొడపై ప్రాణములు వదిలెను. బాబా ఒక రోజంతయు శవము నటలే ఉంచుకు ఉంచు ఉంచుడనెను. పిమ్మట పోలీసు వాండ్రు వచ్చి విచారణ జరిపి శవ సంస్కరణను కా కాజ్ఞనిచ్చిరి. యథోచితంగా శరీరమును తగిన స్థలం నందు పూడ్చిరి. ఈ విధంగా బాబా ఆ సన్యాసి సద్గతికి సహాయపడెను. బలరాం మాన్కర్. బలరాం మాన్కర్ అను గృ గృహస్థుడొకడు బాబా భక్తుడిగా నుండెను. అతని భార్య చనిపోయెను. అతడు విరక్తి చెంది కొడుకు నాకు గృహభార్య గృహభారం అప్పగించి షిరిడీ వచ్చి బాబాతో నుండెను. అతని భక్తికి బాబా మెచ్చుకుని అతనికి సద్గతి కలుగు చేయవలని ఈ దిగువ రీతిగా చేసెను. బాబా అతనికి పన్నెండు రూపాయలు ఇచ్చి సతరా జిల్లాలోని మచ్చి మచ్చింద్ర గఢ్లో నుండమనెను. బాబాను విడిచిపెట్టి మచ్చింద్రగఢ్లో నుండుట అతనికి ఇష్టం లేకుండెను. కానీ ఇదే అతనికి మంచి మార్గంను బాబా ఎప్పించెను ఒప్పించెను. అచట రోజుకు మూడు సార్లు ధ్యానం చేయమనెను. బాబా మాటలందు నమ్మకముంచి మాన్కర్ మచ్చింద్రడమునకు వచ్చెను. అక్కడ చక్కని దృశ్యంను, శుభ్రమైన నీటిని, ఆరోగ్యమైన గాలిని, చుట్టుప్రక్కల గల ప్రకృతి సౌందర్యంను చూచి సంతసించి బాబా సెలవిచ్చిన ప్రకారం మిక్కిలి తీవ్రంగా ధ్యానం చేయ మొదలెడెను. కొలది దినముల పిమ్మట ఒక దృశ్యం గనెను. సాధారణంగా భక్తులు సమాధి స్థితి యందు దివ్యానుభవములు పొందెదరు. కానీ మాన్కర్ విషయంలో నట్లుగాక చైతన్యమునకు వచ్చిన పిమ్మట దివ్య దర్శనం లభించెను. అతనికి బాబా స్వయంగా కనిపించెను. మాన్కర్ బాబాని చూచుటయే కాక తన నచట కెలా పంపితివని అడిగెను. బాబా ఇట్లు చెప్పెను: షిరిడీలో అనేక ఆలోచనలు నీ మనసులో లేచెను. నీ చంచల మనస్సునకు నిలకడ కలుగజేయాలని ఇచ్చటికి పంపితిని. నీవు పంచేంద్రియములతో మూడున్నర మూరల మనిషిగా నన్ను భావించితివి. నేను ఎల్లప్పుడూ షిరిడీలో ఉండేదాననుకుంటివి. ఇప్పుడు నీవిచ్చట చూచిన నా రూపం షిరిడీలో చూచిన నా రూపంతో సమానంగా నున్నదో లేదో నిర్ధారింపుము. ఇందుకే నిన్నిచ్చట పంపితిని. కొంతకాలం గడిచిన పిమ్మట మాన్కర్ గాఢ గాఢమున విడిచి బాంద్రాకు పయనమయ్యెను. పూనా నుండి దాదర్కు రైలులో పోవాలని అనుకొనెను. టికెట్ కొరకు బుకింగ్ ఆఫీస్కి పోగా నది మిక్కిలి కిక్కిరిసి ఉండెను. అతనికి టికెట్ దొరకలేకుండెను. లంగోటి కట్టుకుని కంబలి కప్పుకున్న ఒక పల్లెటూ పల్లెటూరి వాడు వచ్చి మీరెక్కడికి పోవుచున్నారు అని అడిగెను. దాదరు దాదరుకని మాన్కర్ బదులు చెప్పెను. అతడిట్లనెను, దయచేసి నా దాదర్ టికెట్ తీసుకొనుము. నాకు అవసరమైన పని ఉండుటచే దాదరుకు వెళ్ళుట మానుకుంటిని. టికెట్ లభించినందున మాన్కర్ ఎంతో సంతోషించెను. జోబిలో నుంచి పైకం తీయనంతలో నా జానపదు డంత డంతర్ధనమయ్యెను. మాన్కర్ ఆ గుంపులో నతి నతనికై వెతికెను. కాని లాభం లేకపోయెను. అతని కొరకు బండి కదులునంత వరకు కాగెను. కాని వాని జాడయే కానరాకుండెను. మాన్కర్కు కలిగిన వింత అనుభవం ఇది రెండోది. ఇంటికి పోయి వచ్చి తిరిగి మాన్కర్ షిరిడీ చేరెను. అప్పటి నుంచి షిరిడీలోనే బాబా పాదములు ఆశ్రయించి ఉండెను. వారి సలహాలను అనుసరించి నడుచుకుంటూ నడుచుకొనుచుండెను. తుదకు బాబా సముఖమున వారి ఆశీర్వాదంతో ఈ ప్రపంచమును విడిచినందువలన అతడెంతో అదృష్టవంతుడని చెప్పవచ్చును. తాత్యా సాహెబ్ నూల్కర్. తాత్యా సాహెబ్ నూల్కర్ గూర్చి హేమాడ్ పంతియు ఏమి చెప్పయుండలేదు. వారు షిరిడీలో కాలం చేసినారని మాత్రమే చెప్పెను. సాయిలీలా పత్రిక నుండి ఈ వృత్తాంతంను గ్రహించితిమి. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో తాత్యా సాహెబ్ పండరీపురంలో సబ్ జడ్జిగా నుండెను. అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ అచ్చట మమల్తాదారుగా నుండెను. ఇద్దరు చాలాసార్లు కలుసుకుని మాట్లాడుకుండిరి. తాత్యా సాహెబ్కు యోగుల యందు నమ్మకం లేకుండెను. నానాసాహెబ్కు వారి యందు మిగుల ప్రేమ. అనేక పర్యములు నానాసాహెబ్ నూల్కర్కు బాబా లీలలను చెప్పి షిరిడీకి పోయి వారి దర్శనం చేయమని బలవంత పెట్టెను.
తుంద తుదకు రెండు షరతులపై నూల్కర్ ఒప్పుకొనెను. అందులో ఒకటి బ్రాహ్మణ వంటవాడు దొరకవలెను. రెండవది బహుకరించుటకు చక్కని నాగపూర్ కమలా ఫలములను దొరకవలెను. భగవత్ భగవత్ కటాక్షంచే ఈ రెండును తటస్థించెను. ఒక బ్రాహ్మణుడు నానాసాహెబ్ వద్దకు రాగా అతడు వానిని తాత్యాసాహెబ్ నూల్కర్ వద్దకు పంపెను. ఎవరో గాని వంద కమలా ఫలములకు నూల్కర్కు పంపిరి. రెండు షరతులు నెరవేరుటచే తాత్యాసాహెబ్ షిరిడీకి తప్పక పోవలసి వచ్చెను. మొట్టమొదట బాబా అతనిపై కోపగించెను. క్రమంగా బాబా అవతార పురుషుడని తగిన నిదర్శనములు తాత్యాసాహెబ్ నూల్కర్కి లభించెను. కనుక అతడు బాబా ఏడ మక్కువపడి తన అంత్యదశ వరకు షిరిడీలోనే ఉండెను. తన అంత్యదశలో మత గ్రంథములను పారాయణ వినెను. చివరి సమయంలో బాబా పద పాదతీర్థము అతనికిచ్చిరి. అతని మరణ వార్త విని బాబా ఇట్లనెను: అయ్యో, తాత్యా మనకంటే ముందే వెళ్ళిపోయెను, అతనికి పునర్జన్మము లేదు. మేఘశ్యాముడు. ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మేఘుని కథ చెప్పితిమి. మేఘశ్యాముడు మరణించగా గ్రామవాసులందరూ శవం వంట వెళ్ళిరి. బాబా కూడా వెంబడించెను. బాబా అతని శవంపై పువ్వులు చల్లెను. దహన సంస్కారమై పిమ్మట బాబా కంట నీళ్లు కారెను. సాధారణ మానవుని వలె బాబా చింత విచారమగ్నుడైనట్లు కనపడెను. శవమంతయు పూలతో కప్పి దగ్గరి బంధువుల నేర్చి బాబా మసీదుకు తిరిగి వచ్చెను. యోగు యోగులనేకులు భక్తులకు సద్గతినిచ్చుట విందుము. కాని బాబా గొప్పతనం మేమనగా మమేఘమైనది. క్రూరమైన పులి కూడా వారి వలన సద్గతినే పొందెను. ఈ కథ ఆ కథయే ఇప్పుడు చెప్పెదము. పులి. బాబా సమాధి చెందుటకు ఏడు రోజుల ముందకు విచిత్రమైన సంగతి షిరిడీలో జరిగెను. ఒకనాటు ఒక నాటు బండి వచ్చి మసీదు ముందర ఆగెను. ఆ బండిపై ఇనుప గొలుసులతో కట్టి ఉంచిన పులి ఉండెను. దాని భయంకరమైన ముఖం వెనుకకు తిరిగి ఉండెను. దానిని ముగ్గురు దర్వీ దర్వీషులు పెంచుచు ఊరూరా త్రిప్పి డబ్బు సంపాదించుకుండేది. అది వారి జీవనోపాధి. ఆ పులి ఏదో జబ్బుతో బాధపడుచుండెను. అన్ని విధముల ఔషధములను వాడిరి, కాని వారి ప్రయత్నములు నిష్ఫలమయ్యెను. బాబా కీర్తి విని వారు దానిని షిరిడీకి తీసుకుని వచ్చిరి. దానిని గొలుసులతో పట్టుకుని ద్వారం వద్ద నిలబెట్టి దర్వీషులు బాబా వద్దకు పోయి దాని విషయమంతయు బాబాకు చెప్పిరి. అది చూచుటకు భయంకరంగా ఉండి జబ్బుతో బాధపడుచుండెను. అందుచే అది మిగులు మిగుల చికాకు పడుచుండెను. భయ భయశార భయ ఆశ్చర్యములతో ప్రజలందరూ దాని వైపు చూచుండిరి. బాబా దానిని తన వద్దకు తీసుకుని రమ్మనెను. అప్పుడు దానిని బాబా ముందుకు తీసుకుని వెళ్ళిరి. బాబా కాంతికి తట్టుకొనలేక అది తల వాల్చెను. బాబా దాని వైపు చూడగా నది బాబా వైపు ప్రేమతో చూచెను. వెంటనే తన తోకను నేలపై మూడు సార్లు కొట్టి తెలివి తప్పి కింద పడిపోయి పడి చచ్చెను. అది చచ్చుట చూచి దర్వీషులు విరక్తి చెంది విచారంలో మునిగిరి. కొంతసేపటికి వారికి తెలివి కలిగెను. ఆ జంతువు రోగంతో బాధపడుచు చచ్చుటకు సిద్ధంగా నుండుటచే నది బాబా సముఖమున వారి పాదముల వద్ద ప్రాణములు గోల్పోవుట దాని పూర్వజన్మ పుణ్యమే అని భావించిరి. అది వారికి బాకీ పడి ఉండెను. దాని బాకీ తీరిన వెంటనే అది విమోచనం పొంది బాబా పాదముల చెంత ప్రాణములు విడిచినది. యోగుల పాం పాదముల కడ వినమ్రులై ప్రాణములు విడుచు వారు రక్షింపబడుదురు. వారెంతో పుణ్యం చేయనిదే వారి కట్టి సద్గతి ఎట్లు కలుగును. ఓం శ్రీ సాయినాథాయ నమః. ముప్పై ఒకటో అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.